Hi friends, welcome to our channel. మొత్తానికి ఇల్లంతా వెతికిన తర్వాత డబ్బులు భరత్ రూమ్లో దొరకటంతో అక్షయ్ కోపాన్ని కట్టలు తెచ్చుకుంటాడు కదా. ఇక భరత్ మీద చేయి చేసుకొని మరి ఎందుకు ఈ పని చేశావు, నా చెల్లిని ఇవ్వటమే నీకు చేసిన తప్పు, అంతేకాకుండా ఇక ఉద్యోగం సద్యోగం లేకోకుండా చివరాఖరుకు డబ్బులు దొంగతనం చేస్తావా అని అంటూ ఇంట్లో వాళ్ళతో పాటు అక్షయ్ కూడా నిలదీయటంతో అవని ఆగండి, నా తమ్ముడు అటువంటి వాడు కానే కాదు, అసలు వాడి గదిలోకి డబ్బు ఎందుకు వచ్చిందో, వాడి గదిలో ఎందుకు ఉన్నాయో నేను కనుక్కుంటాను అని చెప్పేసి, చెప్పరా ఎందుకురా ఈ పని చేశావు, నీ గదిలో డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అని అనగానే, చూడండి మీరందరూ అనుకున్నట్టు నేను దొంగతనం చెయ్యనే చెయ్యలేదు, ఇక కమల్ బావ చేతిలో ఉన్న డబ్బులు ముమ్మాటికి నావే, మీ గదిలో ఉన్న డబ్బులకి ఈ గదిలో ఉన్న డబ్బులకి చాలా తేడా ఉంది, ఈ డబ్బులు నావి, అంతకు మించి నేను ఏమీ చెప్పలేను, నేను ఏమీ దొంగతనం చెయ్యలేదు అని చెప్పేసి వెళ్ళిపోతాడు కదా డబ్బు పట్టుకొని. ఇక అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. పల్లవి మాత్రం ఇదంతటికీ కూడా కారణం అవనీనే, చక్కగా ఎవరికీ తెలియకోకుండా తమ్ముడు చేతికి డబ్బులు ఇచ్చేసేసి ఇటు బావగారి దగ్గర మంచి మార్కులు, తమ్ముడు లైఫ్ సెటిల్ అయిపోవాలని చెప్పేసి తమ్ముడు గదిలోకి డబ్బులు ఒక్కసారిగా డబల్ గేమ్ ఆడి మరీ ఈ ఇంట్లో ఇంత ప్రళయం సృష్టించింది ముమ్మాటికి అవనీనే అని పల్లవి ఒక పక్క, శ్రీయ ఒక పక్క అవని మీద నిందలు వేస్తూనే ఉంటారు. ఇక వాటన్నిటిని తట్టుకొని అవని బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు బాధపడి ఏంటమ్మా నువ్వు డబ్బు తీసుకొని వచ్చి అక్షయ్కి బిజినెస్ చేయించాలి అనుకున్నావు, అదేదో ముందు నిజం చెప్పేస్తే ఈరోజు పల్లవి శ్రేయ వాళ్ళు నోరు మూపించే వాళ్ళం, కానీ మనం మంచుకుపోతే చెడు ఎదురొచ్చింది. అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుందో, ఈ సమస్యకు పరిష్కారం ఎలా వస్తుందో కూడా నాకు అర్థం కావటం లేదు, తలుచుకుంటుంటుంటేనే తల నొప్పిగా ఉంది అని చెప్పేసి ఇక మన పార్వతి ఒక పక్క, రాజేంద్ర ప్రసాద్ ఒక పక్క బాధపడుతూ ఉంటారు. ఈ సమస్యకి మీరు అంతగా తల పట్టుకొని కూర్చోవలసిన అవసరమే లేనే లేదు, నేను చెప్తాను సమస్యకి పరిష్కారం అని అక్షయ్ అయితే వస్తాడు కదా. ఏంట్రా అక్షయ్, ఎలా పోయిన డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అని అనగానే, ఎక్కడి నుంచి వస్తాయా, ఒక్క పోలీస్ కంప్లైంట్ ఇచ్చామే అనుకో దెబ్బకు అన్ని నిజాలు బయటపడతాయి, అప్పుడు పోలీస్ స్టేషన్లో ఎవరు చిప్పకూడు తింటారో, ఎవరు తప్పు చేశారో అన్నది బయటపడిపోతుంది అని అనగానే, ఏవండి మనలో మనమే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టుకుంటే చివరాఖరికి మన కంపెనీ పరువే పోతుందండి, మన ఇంటి పరువే పోతుంది. ఇవాళ రేపో కొత్తగా మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, బిజినెస్ స్టార్ట్ చేయకముందే ఇంట్లో ఇంతమంది ఇన్ని రకాలుగా దొంగతనాలతోటి ఉన్నారు అంటే ఆ వ్యక్తి బిజినెస్ ఎలా ఉంటుందో అని మన మీద రూమర్స్ కూడా వస్తాయండి. కాబట్టి దయచేసి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి అని అనగానే, ఎవరేం చెప్పినా సరే నేను మాత్రం పోలీస్ కంప్లైంట్ ఇచ్చే తీరుతాను అని అనగానే, సరేనండి మీరు అనుకున్నట్టుగానే పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, కానీ నాకు ఒక్కరోజు టైం ఇవ్వండి. 24 గంటల్లో అసలు ఆ డబ్బును ఎవరు తీసుకున్నారో ఏం చేశారో అన్న నిజాలన్నీ కూడా నేను బయట పెడతాను అని చెప్పేసేసి అవని అయితే గదిలోకి వెళ్ళిపోయి బాధపడుతూ ఉంటుంది. వదినా వదినా, చెయ్యని తప్పుకు నువ్వెందుకు వదినా బాధపడుతున్నావు? ఇక 24 గంటలు టైం అడిగావు అన్నయ్యకు, ఏం చేద్దామనుకుంటున్నావు అని అడగానే, బయట వాళ్ళు ఇంట్లోకి వచ్చి డబ్బు దొంగతనం చేసే అంత వాళ్ళు ఎవరూ లేరు కన్నయ్య, కానీ ఈ ఇంట్లో డబ్బు పోయింది, అదే సమస్య, అసలు ఎవరు తీసి ఉంటారు అని అడగానే, వదినా ఎవరైనా డబ్బు తీశారు అంటే అది నీ మీద కోపంతోనూ నీ మీద కక్షతోనే తీసి ఉంటారు. బయట వాళ్ళు ఇంట్లోకి వచ్చే అవకాశమే లేదు. అంటే నీ శత్రువులు ఎవరో చేసిన పని ఇదంతా కూడా. ఈ ఇంట్లో నీకెవరున్నారు వదినా శత్రువులు అని ఆలోచిస్తూ, ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, పల్లవి ఒక పక్క, శ్రేయ ఒక పక్క నిన్ను శత్రువుని చూస్తున్నట్టే చూస్తున్నారు. నాకు తెలిసి మన రూమ్లో డబ్బులు పోవటానికి గల కారణం పల్లవిను శ్రేయ అని నా గట్టి నమ్మకం వదినా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అవని, కమల్ ఇంతకాలం నువ్వు అమాయకుడివి అనుకున్నాను, కానీ నీ తెలివితేటలతోటి నువ్వు నా కళ్ళు తెరిపిస్తున్నావన్నమాట అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది మన అవని అయితే. ఇక వెంటనే, కానీ కన్నయ్య వాళ్ళ గదులు కూడా వెతికాం కదా, ఎవరి గదుల్లోనైనా దొరికితే వాళ్ళనే నిలదీసేవాళ్ళం, కానీ ఇప్పుడు డబ్బు దొరికింది ఇక భరత్ గదిలో కదా కన్నయ్య, భరత్ని నిలదీస్తాను ఉండు అని చెప్పేసేసి భరత్ భరత్ అని చెప్పేసి అరుస్తూ ఉండటంతో మళ్ళీ అందరూ గదిలో నుంచి బయటకైతే వస్తారు. నిజం చెప్పరా, నిజం చెప్పు, నీ గదిలోకి ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చాయి? నువ్వు దొంగతనం చేయలేనప్పుడు నీకు ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? నిజం చెప్తావా చెప్పవా, నిజం చెప్పరా అని చెప్పేసేసి ఆ చెంప ఈ చెంప పగల కొడుతూ ఉంటుంది. పల్లవి నిజం చెప్పొద్దు నిజం చెప్పొద్దు అని సైగ చేస్తూనే ఉంటుంది. ఇక వెంటనే అవని, ఒరే భరత్ నువ్వు చిన్నవాడివైనా సరే నీ కాళ్ళు పట్టుకొని దండం పెడతాన్రా, నీ కాళ్ళు పట్టుకొని అడుగుతున్నాన్రా, నిజం చెప్పరా, నువ్వు చెప్పిన నిజం మీదే ఈ ఇంటి పరిస్థితులు, నీ లైఫు, నా లైఫు, అందరి జీవితాలు కూడా ఆధారపడి ఉన్నాయిరా అని అంటూ ఉండగా ఒక్కసారిగా ప్రణతి, భరత్ నువ్వు నిజం చెప్తావా లేకపోతే నన్ను ఏదో ఒక నిర్ణయం తీసుకొని చావమంటావా చెప్పు. ఇక నువ్వు దొంగతనం చేయనప్పుడు నీకు ఎక్కడి నుంచి డబ్బు వచ్చాయో నిజం చెప్పకపోతే నేను ఏ గొయ్యో నుయ్యో చూసుకొని తప్పకుండా చచ్చిపోతాను అని ప్రణతి కూడా చెప్పడంతో ఒక్కసారిగా భరత్ మనసు కరిగిపోతుంది. చెప్తాను భరత్, ప్రణతి, నీకోసమైనా నిజం చెప్పేస్తాను. ఆ డబ్బులు, అంత డబ్బులు నాకు పల్లవి సిస్టర్ ఇచ్చింది అని అనగానే ఇంట్లో ఉన్న వాళ్ళ అందరూ కూడా ఆశ్చర్యపోతారు.
ఇక అవనీకి అయితే ఒక్కసారిగా స్విచ్ చేసి బల్బ్ వెలిగినంత ఇదిగా తన మైండ్లోకి అన్ని ఆలోచనలు వచ్చేస్తాయి. ఇక వెంటనే పల్లవి, ప్రణయ్, భరత్ ఏం మాట్లాడుతున్నావు? నేనేదో నా అకౌంట్లోంచి డబ్బులు తీసుకొని వచ్చి నీ చేతిలో పెట్టినట్టుగా అలా మాట్లాడుతున్నావేంటి అని అంటూ ఉండంగా, ఆగు వాణ్ణి చెప్పనివ్వు అని అనగానే, బాగుంది, చివరాఖరికి నా మీదకు వస్తారా? నేను నీకు డబ్బులు ఎప్పుడు ఇచ్చాను? జస్ట్ ఖాళీగా ఇంట్లో కూర్చొని ఇంటర్వ్యూకి వెళ్ళకోకుండా ఉంటే బిజినెస్ చేసుకోమని ఐడియా ఇచ్చాను. బిజినెస్ కోసం డబ్బు కావాలి అని అన్నాడు. అది కూడా ఇప్పుడు కాదు, ఎప్పుడో. ఆ డబ్బులు నేనైతే ఇవ్వలేను, కానీ తెలిసిన వ్యక్తి ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే నీకు ఎంతో కొంత ఇంట్రెస్ట్తో డబ్బు ఇస్తాను అని అంటారు. అంతే కదా భరత్, అంతే కదా జరిగింది అని అనగానే, అవును పల్లవి సిస్టర్ అంతే, కానీ నువ్వు చెప్పిన వ్యక్తి దగ్గరికి పల్లవి మా అక్కే అవుతుంది అని అనటంతో సంతకాలు పెట్టించుకొని వాళ్ళు 50 లక్షలు నాకు ఇచ్చారు. ఇక నీకు ఈ నిజం చెప్దామనుకున్నాను, కానీ మళ్ళీ బిజినెస్ అంటే నాకు ఏమీ తెలియదు అని అందరూ అడ్డుపడతారేమోనని నేను ఎవరికీ చెప్పలేదు. బావ పెట్టినట్టుగానే నేను కూడా పూజలో 50 లక్షలు పెట్టి కొత్త బిజినెస్ని స్టార్ట్ చేద్దామనుకున్నాను. ఇది జరిగింది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్కి గురి అవుతారు. ఒరేయ్, ఇప్పుడు నువ్వు అప్పు చేసి 50 లక్షలతోటి బిజినెస్ చేయవలసిన అవసరం ఏమీ లేదు. ఎక్కడి నుంచి తీసుకొని వచ్చావో ఆ డబ్బు అక్కడికే వెళ్ళి ఇచ్చేసేయ్, అర్థమైందా అని చెప్పేసి అంటూ ఉంటుంది అవని అయితే. అందుకోసమే ఇందుకోసమే నీకు చెప్పననింది అని చెప్పేసి భరత్ కూడా అంటూ ఉంటాడు. అవి భరత్ అప్పు చేసి మరి ఇంటికి తీసుకొచ్చిన డబ్బు అయితే మన ఇంట్లో డబ్బు ఎక్కడ పోయినట్టు, అక్షయ్ గదిలో ఉన్న డబ్బులు ఎవరు తీసినట్టు అని అనగానే, లాభం లేదన్నయ్య, లాభం లేదు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేద్దాం, అప్పుడు ఎవరు దొంగ అన్నది తేలిపోతుంది. ఇంకేంటి ఆలస్యం చేస్తున్నావు, మనం పోలీస్ స్టేషన్కి వెళ్దాం పదన్నయ్యా, లేకపోతే ఆ ఎస్ఐ గారు తెలిసిన వాళ్ళే కదా, నువ్వే కాల్ చేసి ఇక కేసు పెట్టేసేయ్, ఒక పని అయిపోతుంది, వాళ్ళే ఇంటికి వచ్చి ఇంట్రాగేషన్ చేస్తారు అని చెప్పేసి కమల్ రెచ్చిపోతూ ఉంటాడు. నువ్వు వాగు బావా, నువ్వు వాగు, ఇందాక డబ్బు దొరకలేదని కంగారులో ఉన్నాం, ఇప్పుడు నిదానంగా డబ్బు వెతుకుదాం, ఆ తర్వాత అప్పుడు ఆలోచిద్దాం అని చెప్పేసేసి, అవును కంగారులో వెతికినప్పుడు ఒక్కొక్కసారి పక్కన ఉన్నా కనబడుకోకుండా ఉంటాయి, పదండి వెళ్ళి వెతుకుదామని అనగానే మళ్ళీ సేఫ్టీగా ఇలాంటిదేదో ఒకటి వస్తుంది అని చెప్పేసేసి అక్షయ్ గదిలో డబ్బును పల్లవి అయితే తెలివితేటలతో పెట్టేస్తుంది కదా. ఒక్కసారిగా అటు పల్లవి గదిలో అక్షయ్ గదిలో డబ్బు కూడా కనిపిస్తుంది. ఇక వెంటనే అక్షయ్ గదిలో కూడా డబ్బు కనిపించడంతో అందరూ ఊపిరి పీల్చుకుంటారు. ఇదంతా నీ పని అని నాకు అర్థమైంది, కానీ నీ సంగతి ఇప్పుడు కాదు, చెప్తా చెప్తా, నీ సంగతి ఇలా అలా తేల్చను నేను అని చెప్పేసేసి ఇక మొత్తానికి అయితే ఆ డబ్బులను పూజలో పెట్టేసేసి బిజినెస్ అయితే స్టార్ట్ చేయమని చెప్పేసి అంటారు. ఆ తర్వాత అవని, నీకు ఎటువంటి ఎక్స్పీరియన్సు లేదు, 2-3 లక్షలు ఒక 5 లక్షలు అయితే ఓకే, 50 లక్షలు అప్పు తీసుకోవాల్సిన అవసరం నీకేముందిరా, ఆ డబ్బు ఇచ్చేసేసి నువ్వు నీ కాళ్ళ మీద నిలబడడానికి చిన్న ఉద్యోగమైన ప్రయత్నం చేసి చూడు. కోపంతో అందరూ కూడా డబ్బును తీసుకున్నావని ప్రణతికి ఇచ్చేయడానికి నీకు అంత సాహసం చేశామని అన్నట్టు మాట్లాడారు. ముందు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడ్డానికి ప్రయత్నం చేయి అని చెప్పేసి అవని వెళ్ళిపోతుంది. ఈ లోపల ప్రణతి, చూడు భరత్, నువ్వు నన్ను పెంచి పోషించటానికి ముందుగా 50 లక్షలే అవసరం లేదు. చిన్న ఉద్యోగం వెతుక్కున్న తర్వాత అప్పుడు నీ కాళ్ళతో నువ్వు స్థిరపడ్డావని మా అందరూ అనుకోవాలి. అలాంటి వేషాలు వేయాలి తప్ప నాకు కూడా చెప్పుకోకుండా ఇంత పని చేస్తావని అస్సలు అనుకోలేదు. ఎక్కడి నుంచి తీసుకొని వచ్చావో ఆ డబ్బు అక్కడి నుంచి ఇచ్చేసేయ్ అని అంటటంతో ఇక మన భరత్ కూడా నిజంగానే కోపంలో నాకు ఉద్యోగం లేదు సద్యోగం లేదు అని మాటలు అన్నారు. ముందు నేను ఎవరి హ్యాండ్ తీసుకోకుండా జాబ్ అయితే సంపాదించాలి అని చెప్పేసేసి మొత్తానికి అయితే బయటకు వెళ్ళి డబ్బులు అయితే ఎవరైతే ఇస్తారో వాళ్ళకైతే ఫోన్ చేసి ఇచ్చేయడం అయితే జరుగుతుంది కదా. ఇక సంతకం పెట్టిన పేపర్స్ని కూడా చించేయండి అని చెప్పేసి అనగానే వాటిని ఏమీ చించుకోకుండా అలానే ఉంచుతూ అవి ఎప్పటికైనా ముంచడానికి పనికొస్తాయని చక్రధర్ అయితే చేస్తాడు. మరో పక్క పల్లవి, అనుకున్నదంతా రివర్స్ అయిపోయింది డాడ్, ఇంకా నా మీదకు వస్తుందేమో అనుకున్నాను. ఇక ఒక క్రిటికల్ కండిషన్లో ఎలాగైనా తప్పించుకోవాలన్నది వాడికి బాగా అర్థమైనట్టుంది అని అనగానే, ఎంతైనా వాడు నీ తమ్ముడే కదమ్మా అని చెప్పేసి అనగానే, ఏం మాట్లాడుతున్నావు డాడ్ అని చెప్పి అంటూ వాడేదో నిజంగానే నీ కడుపున పుట్టినట్టు నీ రక్తం వాళ్ళలో ఉన్నట్టుగా మాట్లాడుతున్నావేంటి డాడ్ అని చెప్పేసి అంటూ ఉండంగా, అంటే నువ్వు అలా పిలుస్తున్నావు కదమ్మా అందుకోసమే అన్నాను, వాడు నా కొడుకు అవడం ఏంటి, చీ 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 చీ, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలిపెట్టేసే. నెక్స్ట్ అక్షయ్ కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాడు కదా, దానిలో ఎలా ముంచాలా అన్నది అప్పుడు ఆలోచిద్దాం అని చెప్పేసి ఇక తన తండ్రి అయితే ఫోన్ని పెట్టేస్తాడు కదా. నేనైతే దొరకలేదు ఇంకా నయ్యం అని చెప్పేసేసి పల్లవి అయితే వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా డబ్బు ఇచ్చేసి వచ్చిన తర్వాత మొత్తానికి ఆ ఫైల్ తోటి ఎప్పుడు కొట్టాలో అప్పుడే కొడతా నిన్ను ఈ ఫైల్తో అని చెప్పేసేసి చక్రధర్ వాళ్ళ దగ్గర నుంచి ఫైల్ తెచ్చుకొని జాగ్రత్తగా పొందుపరుచుకుంటూ ఉంటాడు. అదైతే మరోపక్క మన భరత్ తన కాళ్ళ మీద తను నిలబడాలి అని ప్రతి ఇంటర్వ్యూకు వెళ్ళి జాబ్ సంపాదించాలి అని చెప్పేసేసి ఇంటర్వ్యూలకి వెళ్తూనే ఉంటాడు జాబ్ కోసమైతే. ఇలా జాబ్ కోసం ఇంటర్వ్యూకి వెళ్తూ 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 వచ్చిన తర్వాత పల్లవి వాళ్ళ నాన్న రోడ్డు మీద ఇంట్లో జరుగుతున్నవన్నీ మాట్లాడుకుంటారు కదా, ఆ రకంగా మాట్లాడుకుంటూ ఉంటారు. చక్రధర్ బాబాయ్కి సారీ చెప్పాలి, నేను డబ్బులు రిటర్న్ ఇచ్చేశాను కదా, అతను ఏమనుకుంటున్నారో ఏంటో, ఒకసారి వెళ్ళి సారీ చెప్పొస్తాను అని చెప్పేసేసి అలా ఇంటర్వ్యూలకి తిరిగి తిరిగి వస్తున్న అదే రూట్లోనే వీళ్ళ కారు ఈ తండ్రి కూతుళ్ళు ఇద్దరూ కనిపించడంతో మన భరత్ దగ్గరికి వెళ్ళి బాబాయ్కి అక్కకి సారీ చెప్తాను అని చెప్పేసి నా గురించి ఎంతగానో ఆలోచించారు వీళ్ళు అని దగ్గరికి వెళ్ళేసరికి అప్పుడు పల్లవి మాట్లాడుతున్న ప్రతి మాటను వినేసి భరత్ ఒక్కసారిగా షాక్కి గురి అవుతాడు. ఏంటి, నన్ను అడ్డంగా వాడుకొని అక్క లైఫ్ని ఆ ఇంటిని పాడు చేయాలి అనుకుంటుందా పల్లవి సిస్? నమ్మలేకపోతున్నాను. ఇంతకాలం నా మీద చూపించిందంతా కూడా స్వార్థమైన ప్రేమ అని చెప్పేసేసి ఇక వెంటనే మన భరత్ అయితే వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళి అక్క మీద కాళ్ళ మీద పడిపోయి నన్ను క్షమాపణ చెప్తావు, నన్ను క్షమించక్క అని అంటుండటంతో అరే భరత్ ఏంట్రా, ఏమైందిరా, ఏంటిదంతా కూడా అని అనగానే అప్పుడు పల్లవి చేస్తున్న కుట్రలు మోసాలు తెలుసుకొని నేను కూడా తన ఊబిలో ఇరుక్కుపోయి అనవసరంగా నిన్ను బావగారిని బాధ పెట్టానక్క అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా ఇప్పటికైనా పల్లవి నిజస్వరూపం తెలుసుకున్నావు, కానీ కోపంతో ఏదో చేసేయకూడదు, తనేం చేస్తుంది, తన నెక్స్ట్ ప్లాన్లు ఏంటి, ఇవన్నీ నాకు తెలియాలి అంటే ఇప్పటిదాకా నువ్వు పల్లవి మీద ఎలా అయితే ప్రేమను చూపిస్తూ సిస్టర్ అని పిలుస్తూ వచ్చావో వాళ్ళ దగ్గర అలానే ఉండు, అమాయకుల్లానే ఉండు, వాళ్ళు ఏం చేస్తున్నారన్నది తెలుస్తుంది. దాని ఎత్తులకు పై ఎత్తులు వేసి నిన్నే కాదు ఈ కుటుంబాన్ని కూడా మనం కాపాడుకోవచ్చు అని అనగానే అవునక్క నువ్వు చెప్పింది కూడా నిజమే, నిజంగానే పల్లవి సిస్టర్ నన్ను ఎలా అయితే నమ్మించి మోసం చేసిందో ఇక నుంచి నేను కూడా వాళ్ళ దారిలోనే వెళ్తూ వాళ్ళతో మాట్లాడుతూ అసలు ఏం చేస్తున్నారన్నది నీకు చెప్తానక్క, చెప్తాను, ఈ ఇంటిని కాపాడుకుందామక్క అని చెప్పేసి భరత్ కూడా అంటూ ఉంటాడు. భరత్ అమ్మ ఎలా ఉంది, వెళ్ళి చూసిరాపోయావా అని అనగానే ఇవాళే వెళ్తానక్క అని చెప్పేసి భరత్ అయితే అమ్మని చూసి వస్తానని చెప్పేసేసి ఆశ్రమం దగ్గరికి అయితే వెళ్తాడు. ఆశ్రమం దగ్గర బయటకు వచ్చి అమ్మానికి ఇక్కడ అన్ని ఏర్పాట్లు బాగానే ఉన్నాయి కదూ అని అనగానే అంతా బాగానే ఉందిరా, ఆరోగ్యం కూడా బాగానే ఉంది. అంతా కూడా టైంకి ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాను. ఇంతకీ అక్క ఎలా ఉంది అని చెప్పేసి అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. సరేనమ్మా జాగ్రత్త, కొద్ది కాలం అంతా సెట్ అయిన తర్వాత నిన్ను నా దగ్గరికే తీసుకొని వచ్చేస్తానమ్మా అని చెప్పేసి మొత్తానికి అయితే పడుకోబెట్టి ట్యాబ్లెట్లు వేసుకో అమ్మా అని చెప్పేసి ట్యాబ్లెట్ లోకల్ నుంచి ఇస్తూ ఉంటాడు. ఈ లోపల ఒక ఫోటో అయితే పడిపోతుంది. ఇక వెంటనే ఏంటమ్మా ఈ ఫోటో అని చెప్పి అనగానే ఆ ఫోటో ఇటు ఇచ్చే నాన్న అని చెప్పేసి తీసుకుంటూ ఉంటుంది. ఆ అమ్మ ఏంటి ఇప్పటిదాకా బాగానే ఉంది, టెన్షన్ పడుతుంది, అసలు ఏముంది ఈ ఫోటోలో అని చెప్పి భరత్ ఫోటో ఓపెన్ చేసి చూడంగానే ఏముంది, వాళ్ళ అమ్మ పక్కన చక్రధర్ అయితే కనిపిస్తాడు. ఒక్కసారిగా అమ్మ ఏంటమ్మా ఈ ఫోటో అని అనగానే తండ్రి ప్రేమకి నోచుకోలేని వాళ్ళు మీరు, ఇతనే మీ తండ్రి నాన్న, ఇంతకాలం నేను చెప్పలేదు అని చెప్పేసేసి ఇక భరత్ వాళ్ళ అమ్మ చెప్పడంతో చక్రధర్ వాళ్ళ తండ్రి అని తెలుసుకున్న మన భరత్ ఒక్కసారిగా షాక్కి గురి అవుతాడు. మరి ఇప్పుడు భరత్ వాళ్ళ నాన్న చక్రధర్ని తెలుసుకున్న తర్వాత వాళ్ళ అమ్మని వాళ్ళ అక్కని తినని ఇంత దూరం పెట్టి ఇంత ఇబ్బంది పెట్టినా వాళ్ళ నాన్న మీద ఏ రకంగా కక్ష సాధింపు చర్యలు చేయాలి అనుకుంటున్నాడు. ఒక పక్క పల్లవితోనూ చక్రధర్తోనూ మంచిగా నాటిస్తూనే ఇక వాళ్ళ అమ్మని వాళ్ళను తనను ఇంత బాధ పెట్టినందుకు మన భరత్ ఏం చేయబోతున్నాడు రానున్న ఎపిసోడ్లో. అంతేకాకుండా 50 లక్షలతోటి కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటూ ఉంటాడు కదా అక్షయ్. ఈ కొత్త బిజినెస్ స్టార్ట్ చేయటంలో ఎటువంటి మలుపు రాబోతుంది కథలో అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.